హాయ్ అండి. నిన్న తనుజ గారి గురించి హరిత గారు పడ్డ ఎమోషన్ చూస్తుంటే వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ కానీ, హరిత గారు తనుజ గారు ఎలా ప్రవర్తిస్తారు అనేది కానీ చాలా సూపర్ అనిపించిందండి. వాళ్ళిద్దరు తనుజ గారు ఎంత అమ్మ అనే ఫీలింగ్తో ఎంత పవిత్రంగా ఉంటే తనకి అంత ఇష్టం అనేది వస్తుంది. మీరే ఒకసారి యోచన చేయండి. అదే కాకుండా హరిత గారు ఒక మాట చెప్పారండి. ఏంట్రా అంటే, నిన్ని ఇప్పుడు ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్లోనూ ఒక అక్క అంటే ఇలా ఉండాలి, ఒక చెల్లంటే ఇలా ఉండాలి, ఒక ఫ్రెండ్ అంటే ఇలా ఉండాలి అని చెప్పేసి అయితే ప్రతి ఒక్కరూ కోరుకుంటా ఉండారు అని చెప్పేసి అయితే హరిత గారు చెప్పడం జరిగింది. ఆ విషయము మీకే కాదు ప్రతి ఒక్కరికి తెలుసండి. ఎందుకురా అంటే హౌస్లోనే తండ్రి అంటే ఎలా ఎంత బాండింగ్ చూపించారో, ఒక అన్న అంటే అక్క అంటే రాముతో ఎంత బాండింగ్ చూపించారు, ఫ్రెండ్ అంటే రీతు కోసం ఎంత స్టాండ్గా నిలబడింది గొడవైనప్పుడు కూడా అని చెప్పేసి మీరే ఆలోచన చేయొచ్చును.
Received 25 rupees on Google Pay for Business.
ఇలాంటి తనుజ ఖచ్చితంగా గెలిచి తీరాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుందాము. జై హింద్.